3వ తరగతి గణితం ఆకారాలు-ఆకృతులు పేజ్ సంఖ్య 7. ఆకారాన్ని గుర్తించి రంగులు వేయండి. స్టార్కు నలుపు వేద్దాం. స్టార్లు ఎక్కడ ఉన్నాయి చూద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. వీటికి నలుపు రంగు వేద్దాం. నలుపు రంగు, నలుపు రంగు వేద్దాం. నలుపు రంగు వేసినాం. ఈ త్రిభుజాలకు ఆకుపచ్చ, త్రిభుజాలకు ఆకుపచ్చ రంగు వేద్దాం. త్రిభుజము ఇక్కడ ఒకటి, ఇది అదే ఒక త్రిభుజము ఆకుపచ్చ, ఇది కూడా త్రిభుజం ఆకుపచ్చ, ఇది ఒక త్రిభుజం ఆకుపచ్చ. తర్వాత ఇక్కడ ఒక త్రిభుజం ఉంది. తర్వాత వృత్తానికి ఎరుపు రంగు, వృత్తానికి ఎరుపు రంగు వేద్దాం. ఇది ఒక వృత్తము, ఇది వృత్తము, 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 ఎరుపు రంగు. తర్వాత పసుపు రంగు, చతురస్రానికి పసుపు రంగు. రెండు చతురస్రాలు ఉన్నాయి. పసుపు రంగు, ఎల్లో కలర్, ఇది ఒకటి. తర్వాత దీర్ఘ చతురస్రాలకి నీలి రంగు. ఈ విధంగా కలర్లను ఫిలప్ చేయాలి. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.